అయితే ఇప్పుడు 30 days ఛాలెంజ్లో మనకి అంటే నేను చేసేది అయితే చూపించాను. మనకు అందులో ఎంత గ్యాస్ ఖర్చు అయింది, ప్లాట్ఫామ్ ఫీజు, ఇంకా మన బయట ఖర్చులు ఇవన్నీ అవుతాయి కదా. నేను ఈ 30 డేస్కి గాను నేను ఎంత చేశానో మీకు అయితే చూపిస్తాను. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారని నాకైతే తెలుసు. నేను కూడా వెయిట్ చేస్తున్నాను. నా టార్గెట్ నేను రీచ్ అయ్యానా లేదా అన్నది మీకు ఈ వీడియోలో అయితే ఇప్పుడు తెలిసిపోద్ది అనమాట. ఫస్ట్గా అయితే ర్యాపిడోలో అయితే చూద్దాము.
Hi friends, welcome back my YouTube channel. 1 lakh challenge ఈ రోజు వచ్చేసి లాస్ట్ డే అనమాట, డే 30. చూద్దాం ఈ రోజు ఎర్నింగ్స్ ఎంత అవుతాయో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను లేట్గా తీసాను, 7:36 అయితే అవుతుంది. ఇప్పుడు అయితే ఆన్ చేద్దాం. ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత నేను అంటే ఈ 1 lakh ఈ మంత్లో మనకి ఎంత అయితే వచ్చింది, ఎంత మిగిలింది, నేను ఎంత చేసాను అన్నది ఒక సపరేట్గా వీడియో తర్వాత ఇంకో వీడియో వస్తుంది. ఆ వీడియోలో అయితే చూడండి. మనకి గ్యాస్ ఖర్చులు అన్నీ పోగా మన టార్గెట్ రీచ్ అయ్యామా లేదా అన్నది ఆ వీడియోలో మీకు అయితే చెప్తాను. ఇంకా రైలు అయితే పర్లేదు, ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
మనకి ర్యాపిడోలో ఫస్ట్ డ్రాప్ అయితే పడింది. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయితే అవుతుంది అనమాట. చూద్దాం, అదే రైల్వే స్టేషన్ పడింది పికప్. అక్కడే అది తీసుకొని కస్టమర్ని పికప్ చేసుకొని వెళ్దాం.
ఓటీపీ
ఏమైంది?
99 99.
మనకి ఫస్ట్ డ్రాప్ అయిపోయింది కదా, 99 అయితే వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు హైటెక్ సిటీ పడింది. 267 270 అనుకుంటా. పికప్ అయితే దగ్గరలో ఉన్నా, పికప్ వెళ్తున్నా. రైలు ఏం పడతలేదు అసలు ఈ బీరంగూడలో. సజ్జు కూడా ఏం లేదు, అంతంత మాత్రం కాదు, అసలు ఏం లేదు సజ్జు. ఇంకా తీసుకున్నా కాలిపోతాడు, అందుకని హైటెక్ సిటీ పోతున్నా.
205. నేను రేపు చేస్తా. అయిపోయినా
Để vô chỉ đấy mà là cái
వస్తాయి.
వస్తా హైటెక్ సిటీ పడుతుంది ర్యాపిడోలో ఒక అరగంట తర్వాత. మనకి రైడ్ అయితే ఇప్పుడు అయింది జస్ట్ 321 అయితే వచ్చింది 21 కిలోమీటర్లకి. సూరారం విలేజ్లో ఉన్నాం. ఇంకా రైలు ఏం పడతలేదు, చూద్దాం ఎక్కడ పడుతుందో, వెయిట్ చేద్దాం. మనకు డ్రాప్ అయితే పడింది తిరుమలగిరి. పికప్ అయితే వెళ్ళిపో. కస్టమర్ ఆల్రెడీ 2 సార్లు కాల్ చేశారు మనకి. 272 ఎంతో చూపించింది. వెళ్ళిపోయి పికప్ చేసుకుందాం. పిన్ చెప్పండి.
3904. పిన్ని తీసుకొని ఇక్కడ గుడి దగ్గరికి రావా, నేను వచ్చేస్తున్నా ఆటోలో. మన ఇంటి దగ్గర గుడి.
326 మేడం.
ఇదిగోండి 200 యూపీఐ చేయాలా? చేంజ్ లేదు.
కానీ చేయమని. మనకు రైడ్ అయితే కంప్లీట్ అయింది ఇప్పుడే. ఇక్కడ తిరుమలగిరి దగ్గర 220 అయితే వచ్చింది. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుంది, వెయిట్ చేద్దాం. మనకు ర్యాపిడోలో డ్రాప్ అయితే పడింది. 130 ఎంత చూపించింది, ప్యారడైజ్ అంట. డ్రాప్కి అయితే పికప్ లొకేషన్కి వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకున్నాం. ఎంతో ఛార్జింగ్ అయిపోయింది, చేస్తాను.
ఫైల్ అది.
డ్రాప్ అయితే పడింది. ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ దగ్గర నుంచే పికప్ చేసుకున్నాం కస్టమర్ని.
आपका नंबर 6933.
90 మేడం.
90.
వెనకాల మనకు ర్యాపిడోలో అయితే డ్రాప్ అయితే పడింది మాదాపూర్ అనమాట. పికప్ ఇక్కడ అమీర్పేటలో ఉన్నా. పికప్ అయితే చేసుకున్నాం కస్టమర్.
4957.
రాంగ్ OTP వస్తుంది మేడం.
4975. 75.
ఎవరు? 150 మేడం.
మన 1 lakh ఛాలెంజ్లో ఈరోజు లాస్ట్ డే అనమాట, డే 30 అనమాట. డే 30 కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నేను మార్నింగ్ 8:30 కల్లా ఆన్లైన్లోకి వెళ్ళి తర్వాత 2 కల్లా ఇంటికి వచ్చేసాను. తర్వాత మళ్ళీ 3:30కి వెళ్ళి ఇప్పుడు 7:30 కల్లా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇప్పుడు 8 అవుతుంది. ఇప్పుడు బ్లాగ్ చేద్దామని ఆన్ చేశాను. అంటే ఎర్నింగ్స్ చూపించాలి కదా. ఈరోజు ఎర్నింగ్స్ వచ్చేసి మన ర్యాపిడోలో వచ్చేసి 1043 అయితే అయ్యింది. ఊబర్లో వచ్చేసి 1166 అనమాట. రైడ్ ఏదో పడి 1166 అయింది. మన టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి 2462, అంటే 200 ఆఫ్లైన్ కొట్టాను. అయితే ఇప్పుడు 30 days ఛాలెంజ్లో మనకి అంటే నేను చేసేది అయితే చూపించాను. మనకు అందులో ఎంత గ్యాస్ ఖర్చు అయింది, ప్లాట్ఫామ్ ఫీజు, ఇంకా మన బయట ఖర్చులు అన్నీ అవుతాయి కదా. నేను ఈ 30 డేస్కి గాను నేను ఎంత చేశానో మీకు అయితే చూపిస్తాను. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారని నాకైతే తెలుసు. నేను కూడా వెయిట్ చేస్తున్నాను. నా టార్గెట్ నేను రీచ్ అయ్యానా లేదా అన్నది మీకు ఈ వీడియోలో అయితే ఇప్పుడు తెలిసిపోద్ది అనమాట. ఫస్ట్గా అయితే ర్యాపిడోలో అయితే చూద్దాము, మనం ఈ మంత్ పూర్తిగా ఎంత అయితే అయ్యిందో చూద్దాం అనమాట. మీకు అయితే చూపిస్తా ఇప్పుడు.
ఆల్ ఆర్డర్స్లోకి వెళ్తే మంత్లోకి వెళ్దాం. మంత్ అనమాట. చూశారు కదా, ఈ మంత్లో మనకైతే 33,153 అయితే అయింది. 241 ఆర్డర్స్ అయితే కొట్టాను నేను ర్యాపిడోలో. చూశారు కదా, అక్టోబర్ అనమాట మంత్ అక్టోబర్ 33153. క్యాలిక్యులేట్ చేద్దాం. 33153 ప్లస్ ఇప్పుడు ఊబర్ చూద్దాం. ఇప్పుడు ఆపేద్దాం, ఎందుకంటే రైలు మళ్ళీ డిస్టర్బ్ చేస్తాయి మధ్యలో. ఊబర్లో వచ్చేసి ఫస్ట్ ఆన్లైన్లోకి వెళ్ళాలి. దీనికి కూడా ఆప్షన్స్ మనకు రావాలంటే అవసరం లేదనుకుంటా. ఇది మంత్లీ మంత్లీ ఉండదు, వీక్లీ వీక్లీ ఉంటుంది అనమాట. ఫస్ట్ నుంచి చూద్దాం. ఇది 29th 6 October అంటే మనం 29 30 తీసేయాలి. అంటే 29 ఎంత చేసామో ఇప్పుడు మనకైతే చూపిస్తుంది. 1468 ప్లస్ 1390 అంటే సరే 1500, 15 19 29, రౌండ్ ఫిగర్ 3000 తీసేద్దాం. ఈ 16 15 తీసేస్తే 2900 తీయాలి కదా. ఈ 15,930 నుంచి 2900 తీసేస్తే మనకి 13,000 అనమాట ఫస్ట్ వీక్కి. 13,000 ప్లస్ సెకండ్ వీక్ చూద్దాం. సెకండ్ వీక్ ఏమో 10,341, 10,341 ప్లస్ థర్డ్ వీక్ చూద్దాం. థర్డ్ వీక్ వచ్చేసి 8,266, 8,266 ప్లస్ ఫోర్త్ వీక్ చూద్దాం. ఫోర్త్ వీక్లో 7,675, 7,675 ప్లస్
లాస్ట్ వీక్ చూద్దాం. 5952, 5952. మన టోటల్ ఎర్నింగ్స్ 78,387 ప్లస్ ఆఫ్లైన్ నేను అప్పుడప్పుడు కొట్టుంటాను కదా, అవి ఒక 2000 వేసుకుందాం ఈ నెలకు గాను. 2000 ఆఫ్లైన్ 80,000 అనమాట. మన టోటల్ వచ్చేసి 80,000లో మన యావరేజ్గా రోజుకి 2500 300 చేస్తున్నాం కాబట్టి మన ఖర్చులు గాను, మన ఖర్చులతో పాటు ఇంకా టిఫిను, ఇంకా ప్లాట్ఫామ్ ఫీజు, గ్యాస్ అన్నీ కలిపి రోజుకి యావరేజ్గా 500 అంటే 500 అంటే ఇంటూ 30, 15,000, 15,000 అనమాట. 15,000 తీసేస్తే 65,387. ఇందులోంచి మళ్ళీ ఆటో ఫైనాన్స్ కదా 8,500. ఇది మనకి మంత్లో మిగిలిన అమౌంట్ అయితే ఎంత, 56,887. చూశారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం 1 lakh challenge అయితే ఛాలెంజ్ చేసాం, కానీ ఈ ఛాలెంజ్లో నేనైతే ఓడిపోయాను. ఎందుకంటే రైడ్స్ అప్పట్లాగైతే ఏం లేవు. దాని కారణం ఏంటంటే విపరీతంగా ఆటోలు అని చెప్పను, కాకపోతే సర్జ్ తగ్గిపోయింది. ఒకప్పుడు కిలోమీటర్కి 18, 19 అయితే ఉండేది. అలాంటిది ఇప్పుడు 12, 13, 14 అలా ఇస్తున్నాడు. అదొకటే కారణం, వేరేది ఏం కాదు. ఆటోలు ఎన్నైనా కానీ ఎవరి రైడ్లు వాళ్ళకే ఉంటాయి. కొంతమంది ఏమనుకున్నారంటే ఆటోలు పెరిగిపోయిన రైడ్లు పడట్లేదు, దొరకట్లేదు. అదేం కాదు, మెయిన్ మనం అనుకున్న అమౌంట్ రాకపోవడం వల్లే టార్గెట్ అయితే నేను రీచ్ అవ్వలేకపోయాను. ఇక్కడితో వదిలాను. నేను టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా ట్రై చేస్తూనే ఉంటా. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.